హైదరాబాద్లో ఉంటున్న తమ పెద్ద కుమార్తె దగ్గరకు బళ్ళారి జిల్లా తోరణగల్లులో రైలు ఎక్కిన మహిళ సికింద్రాబాద్కు చేరేసరికి బోగీలో హత్యకు గురై కనిపించారు. సికింద్రాబాద్ జీఆర్పీ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం వైఎస్ఆర్ జిల్లాకు చెందిన దంపతులు గోవిందప్ప, రమణమ్మలు తోరణగల్లుకు వలస వెళ్లి నివసిస్తున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఓ కుమారుడు ఉన్నారు. పెద్ద కుమార్తెకు వివాహమై నగరంలోని జగద్గిరిగుట్టలో ఉంటున్నారు. ఆమె వద్దకు వచ్చేందుకు రమణమ్మ మణుగూరు స్పెషల్ ఎక్స్ప్రెస్ రైలు ఎక్కారు. ఈ నెల డిసెంబర్ నవంబర్ ఇరవై నాలుగున ఉదయం ఏడు గంటలకు రైలు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు చేరుకుంది. ఆమెను తీసుకెళ్లేందుకు వచ్చిన అల్లుడు బోగీ కిటికీ నుంచి పిలిచారు. ఎలాంటి స్పందన రాకపోవడంతో లోనికి వెళ్లేందుకు ప్రయత్నించగా డోర్ లాక్ చేసి ఉంది. దాంతో పోలీసులకు సమాచారం అందించారు. వారు వచ్చి మరోవైపు డోరు నుంచి లోపలికి చూడగా దివ్యాంగుల బోగిలో రమణమ్మ విగత జీవిగా కనిపించారు. ఆమె మెడకు టవల్ బిగించి హత్య చేసినట్టు ప్రాథమికంగా గుర్తించారు. ఒంటిపై ఆభరణాలు అలాగే ఉన్నప్పటికీ ఇరవై ఐదు వేల నగదు, పర్సు అపహరణకు గురైనట్టు తెలిసింది. ఏమైందో ఏమో.